Hey guys, welcome back to my channel Tejaswi Sarath. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది వచ్చేసి sankranti రోజు vlog. అండ్ sankranti రోజు మా ఇంటి బయట వేసిన ముగ్గులు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి. కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ ముగ్గులు వచ్చేసి ఆంటీ వేశారు, బట్ నేనైతే కలర్స్లో హెల్ప్ చేశాను. అండ్ కలర్స్కి కొంచెం క్రెడిట్ ఆంటీకి కూడా ఇవ్వచ్చు అనుకోండి. ఈ ముగ్గు మాత్రం కంప్లీట్గా కలర్స్ కలర్ కాంబినేషన్ మొత్తం నేనే వేశాను. అసలు బిఫోర్ మ్యారేజ్ ముగ్గు పట్టుకోవడం కూడా రాదు నాకు అట్లీస్ట్. కానీ ఇప్పుడైతే కలర్ కాంబినేషన్స్ డిసైడ్ చేసే అంత రేంజ్కి వెళ్ళామన్నమాట. నాకు కూడా తెలియదు నాలో ఆ టాలెంట్ ఉందని. సో ఎలాగో ఆంటీకి హెల్ప్ చేద్దామని కిందకి వెళ్ళాను. నేను ముందు రోజు కూడా ఏం ప్రిపేర్ అవ్వలేదు, ఏం కలర్స్ వేయాలి అని చెప్పి. ఆన్ స్పాట్ అక్కడ ఉండే కలర్స్ అన్నిటిని యూస్ చేసి నాకు బ్రెయిన్లో ఏం అనిపిస్తే ఆ కలర్ కాంబినేషన్స్ వేసేసాను అనమాట. కానీ ఫైనల్ అవుట్పుట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేనే షాక్ అయిపోయాను, ఏంటి ఇంత బాగా వచ్చింది అని చెప్పి. ఆ రోజు నాకు అర్థమైంది ఏంటంటే అవసరాన్ని బట్టి మన టాలెంట్స్ ఆన్ స్పాట్ బయటపడతాయి అని అని చెప్పి. ఆల్రెడీ మనలో ఉండుండొచ్చు, కానీ మనం అంత రోజు వేయం కాబట్టి మనకే తెలియదు అనమాట. సో అమ్మాయిలు, నేను మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంటంటే ముగ్గులు అందరికీ రావాలని లేదు, బట్ వచ్చిన వాళ్ళు ఏంటంటే మీ మదర్ ఇన్ లా దగ్గర మార్క్స్ కొట్టేయచ్చు అనమాట. నాలా కాకుండా మీరు ముందుగా నేర్చుకుంటే మీకే బెటర్. లైఫ్లో ఏ పాయింట్లో అన్నా సరే ఇలా ముగ్గులు వేయాల్సి వస్తుంది. సో అప్పుడు మనకి ఇది రాదు అని అనుకోకుండా ఇది కూడా ఒక ఆర్టే కాబట్టి ముందే నేర్చుకోవడం బెటర్ అని నా ఫీలింగ్ ఇప్పుడు అనిపిస్తుంది నాకు. ఫైనల్గా మా ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇలా ఉంది. దీనికి బార్డర్స్ ముగ్గుతోటి వేస్తే ఇంకా హైలైట్ అయి ఉండేది, బట్ మాకు అంత టైం లేకపోవడం వల్ల దాంతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. నైటే ఆంటీ వచ్చేసి చాక్ పీస్తో డిజైన్ వేశారు. అండ్ మార్నింగ్ నేను దాంట్లో ఈ కలర్స్ తోటి ఫిల్ చేశాను. ఇంకా బార్డర్స్ ముగ్గుతోటి వేయొచ్చు, బట్ అంత టైం లేదు. ఈ ముగ్గుకైతే బార్డర్స్ వేశారు ఆంటీ. ఇంకా పక్కన ముగ్గుకు వేసే అంత టైం లేకపోవడం వల్ల డ్రాప్ అయిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు నేను తంగేడు పూలు పెడుతున్నాను ఆ ముగ్గు మధ్యలో. ఈ తంగేడు పూలు ఇంకా sankranti అప్పుడు తంగేడు పూలు పెడతారు కదా ముగ్గులో ఖచ్చితంగా. మాకైతే శరత్ వాళ్ళ అత్త వాళ్ళు ఊరు ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చారు. ఈ ముగ్గులు కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. బట్ ఏం చేస్తామండి, పండగ అంటేనే స్టార్ట్ అయ్యేది ముగ్గులతోటి. That Sankranti full colourful ఉండాలంటే ఫస్ట్ మనం ముగ్గుల దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి. డే అయితే కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మా ముగ్గులు ఎలా అనిపించినాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
ఇవాళ మార్నింగే మా ఇంటికి ఒక చిన్న క్యూట్ గెస్ట్ వచ్చింది. తను తన్వి, శరత్ వాళ్ళ కజిన్ వాళ్ళ పాప. తను ముగ్గుల దగ్గరికి వెళ్ళి ఆ కలర్స్ అవన్నీ పట్టుకొని డ్రెస్కి పూసుకుంటుంది. డ్రెస్ పాడవుతుంది అని చెప్పి ఒక దగ్గర తను ప్రాపర్గా కూర్చోపెట్టి పెన్ను పేపర్ ఇచ్చాము. ఇంకా ఆ బుక్లో రాసుకుంటూ ఉంటుంది ఏదో పిచ్చి గీతలంతా. సో తను కొంచెంసేపు సైలెంట్గా ఉంది. ఇంకా ఆ గ్యాప్లో మేము మా పనులు చేసుకున్నాం. అదే టైంలో మన ఇంటికి ఇంకో ఇద్దరు గెస్ట్లు వచ్చారు, మోక్షు అండ్ సన్నీ. వీళ్ళు శరత్ వాళ్ళ కజిన్ వాళ్ళ కిడ్స్. వీళ్ళ ముగ్గురికి ఒకరితో ఒకరికి బాగా టైం పాస్ అవుతూ ఉండింది. ఈ పిల్లల అరైవల్ తోటి ఇల్లంతా కలర్ఫుల్ గా అయిపోయింది. అండ్ sankranti అంతా మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపించింది. వీళ్ళ డ్రెస్సులు కూడా చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో. ఈ butterfly dresses and Tanvi pink and yellow colour dress full colourful గా ఉన్నాయి. ముగ్గురు కూర్చొని ఆడుకుంటున్నారు.
నువ్వు వేరే బొమ్మ
ఏం గేమ్ అది? మోక్ష, ఏం గేమ్ అది? ఏం గేమ్ ఆడుతున్నావు?
వన్ టూ త్రీ ఈ పాప
ఏం చేస్తుంది తన్వి?
నేను ఆట ఆడుతుంటే తీస్తా ఉన్నా.
నీకు కావాలా?
అలా మంగళమేళం వాయిస్తుండగా అందరం తాంబూలం తీసుకున్నాం. అండ్ దాని తర్వాత భోజనాలు స్టార్ట్ చేసేసాము. వెనక దివాన్ కాట్ ఉంది కదా, మెస్సీగా ఉందండి. ఎందుకంటే అంకుల్కి కొంచెం బ్యాక్ పెయిన్గా అనిపించింది. అందుకని బెడ్ పైన అయితే మ్యాట్రెస్ వల్ల ఇంకా పెయిన్ అనిపిస్తుందని ఇదైతే స్ట్రైట్ ఉంది కదా, ఆ మ్యాట్రెస్ తీసేసాము. దివాన్ కాట్ది కింద వేసేసి బ్యాక్ స్ట్రైట్గా ఉండడానికి దీన్ని వేసామన్నమాట. అందుకని కొంచెం ఆ ప్లేస్ అంతా మెస్సీగా ఉంది. So please don't mind guys. దాని తర్వాత నేను కొన్ని పిక్చర్స్ దిగాను. మార్నింగ్ నుంచి అసలు రెడీ అవ్వడానికి కూడా టైమే లేదండి. జస్ట్ నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, కొత్త డ్రెస్ వేసుకొని ఇంకా లిప్స్టిక్ అప్లై చేశాను అంతే. ఇంకా ఫేస్కి కూడా ఏం అప్లై చేయలేదు. ఇంకా హెయిర్ సెట్ చేసుకోవడానికి టైమే కుదరలేదనమాట. మార్నింగ్ నుంచి నార్మల్ పాత డ్రెస్సే వేసుకో ఉన్నాను. అండ్ ఎందుకంటే అటు ఇటు పనులు ఉంటాయి కదా, కింద రంగోలి వేయడం ఇవన్నీ. సో ఈ డ్రెస్ అయితే పాడవుతుందని చెప్పి అది వేసుకున్నాను. తర్వాత వీళ్ళందరి కిడ్స్ తోటి పిక్చర్స్ దిగుతున్నాను. ఈ తన్వి అయితే తను చేతిలో ఒక కడాయి పట్టుకుంది, దాంట్లో అన్ని ఆకులు అన్ని తీసేసి బనానా లీవ్స్ ఉంటాయి కదా అవన్నీ కట్ చేసి దాంట్లో వంట చేస్తుందంట. అందుకని అసలు అది ఇవ్వమన్నా ఇవ్వట్లేదు. ఫోటో కన్నా బ్యాక్ పెడతాను నేను మళ్ళీ తీసుకుందు అన్నా కూడా అస్సలు వినట్లేదు. అందుకని ఇంకా బౌల్ ఉన్నా సరే అలానే పిక్చర్స్ దిగుదామని చెప్పి అలానే పెట్టాము. ఎలాగోలాగా తన్ని మ్యానిపులేట్ చేసి కొంచెం బ్యాక్ పెట్టాను, అది అయినా కూడా ఒప్పుకోలేదు, ఏడుస్తుంది అది కావాలి అని చెప్పి. అది తను వంట చేసుకుంటుందంట ఇప్పుడు, అందుకని తీసుకొచ్చుకుంది. ఇదే గ్యాప్ లో మోక్ష అండ్ సన్నీ ఇంటికి వెళ్ళిపోతున్నారు, అందుకని బాయ్ చెప్తుంటే నేను కూడా బాయ్ చెప్తున్నాను. తన్వి కూడా చూస్తూ ఉంది వాళ్ళని. సో ఇదే sankranti రోజు ఇంతవరకు నేను షూట్ చేయగలిగానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కనుమ రోజు. కనుమ రోజు యాజ్ యూజువల్ ఆంటీ వచ్చేసి ముగ్గు వేసింది. నాకైతే ముగ్గు వేయడం రాదు. సో ఆంటీ ఆల్రెడీ ముగ్గు వేసేసి పైన ఇంకా పూజ పనులు అవన్నీ చేసుకుంటూ ఉన్నారు. నేను ఇప్పుడు దీనికి కలర్స్ ఫిల్ చేస్తున్నాను. సో నిన్న sankranti రోజు నేను ముగ్గులు అదే కలర్ కాంబినేషన్స్ కొంచెం బాగానే వేస్తున్నానని కొంచెం ఆంటీకి ధైర్యం వచ్చిందనమాట. అందుకని నా మీద ప్రాపర్గా కంప్లీట్గా నా మీద వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా పైన వర్క్స్ చేసుకుంటూ ఉంది, కుకింగ్ అండ్ పూజ వర్క్స్ అవన్నీ. సో ఇప్పుడు మన టాలెంట్ని యూస్ చేసి ఏదో నాకు తోచింది ఆ రోజు, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు, బట్ నాకు అనిపించింది కొన్ని కలర్స్ అట్లా షేడింగ్ లాగా వేసాను. నిన్న కూడా నార్మల్గానే కదా వేసింది, వాళ్ళు కొంచెం షేడ్స్ ట్రై చేద్దాం అని చెప్పి. ఫైనల్ అవుట్పుట్ అయితే వెయిట్ చేయండి, చూద్దురు కానీ ఎలా వచ్చిందో. అండ్ చూసిన తర్వాత ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అయితే ఏందో నాకు తోచినట్టు వేసాను అనమాట ఇది. అండ్ నెక్స్ట్ ఈ వాకిల్ దగ్గర కూడా వేసాను. ఇదైతే అంత ఇంట్రెస్ట్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను, బట్ అవుట్పుట్ అయితే కలర్ఫుల్ గానే ఉంది మొత్తానికి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ లోకి అయితే మటన్ బిర్యానీ అలాగే ఇంకొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ చేస్తున్నాము. మటన్ బిర్యానీ కోసం అయితే వన్ కేజీ మటన్ తీసుకున్నాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పెద్ద స్పూన్ అయితే బెటర్, వన్ టేబుల్ స్పూన్ అయితే మాక్సిమం సరిపోతుంది. మనం తీసుకుంది వన్ కేజీ మటన్ కాబట్టి. అండ్ ఒక పెద్ద కప్పు కర్డ్ వేసుకోవాలి దీంట్లో. మనం ఏంటంటే వన్ కేజీ మటన్కి వన్ కేజీ రైస్ తీసుకుంటున్నాము ఈక్వల్ అమౌంట్స్లో. అండ్ ఇంకా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఇది కూడా కొంచెం పెద్ద స్పూనే బెటర్ సాల్ట్ కూడా. అలాగే ఇప్పుడు ఈ పౌడర్స్ అన్ని వేసుకుంటున్నాము. దీంట్లో ఒక పెద్ద స్పూన్ కారం ఉంది, ఇంకా టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పొడి, ఇంకా one tablespoon garam masala, jeera powder half tablespoon and పసుపు పించ్ మనకు సరిపడేంత. అలాగే కొరియాండర్ అండ్ పుదీనా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సినన్ని ఆనియన్స్ దీనికి యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీకు ఎంత యాడ్ చేసుకోవాలనిపిస్తే అంత చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొరియాండర్ అండ్ పుదీనా కూడా యాడ్ చేసేస్తున్నాము. వన్ లెమన్ జ్యూస్ స్క్వీజ్ చేసి వన్ లెమన్ సరిపోతుంది.
సో ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు నీట్గా మ్యా మ్యారినేట్ చేసుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మ్యారినేట్ చేసే ముందే ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా, పీసెస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని కొంత టైం పక్కన పెట్టేసేయాలన్నమాట మ్యారినేట్ చేసిన మటన్ని. అలాగే వన్ కేజీ రైస్ని కూడా వాటర్లో సోక్ చేసుకొని వన్ అవర్ వరకు నానబెట్టాలి. సో టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఇది పక్కన కడాయిలో వచ్చేసి మటన్ ఫ్రై కోసం ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాం. నేను ఇప్పుడు ఫ్రై చేసేది వచ్చేసి fried onions for biryani. Fried onions కోసం ఆనియన్స్ మరీ డీప్ ఫ్రై లాగా చేసుకోకూడదు, బ్లాక్ కలర్లోకి అయిపోయేలాగా. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేయడం మేలు. అండ్ ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నేనైతే బిర్యానీ చేసే లోపే కొన్ని తినేసాను. ఇంతలో మన మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి షిఫ్ట్ చేయడమే బాకీ. సో ఇందాక మనం మటన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మటన్ బిర్యానీ కోసం, దాన్ని ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి నేను టూ విజిల్స్ వచ్చే వరకు పెట్టేస్తున్నాను అనమాట స్టవ్ మీద. టూ విజిల్స్ వచ్చిన తర్వాత తీయాలి. మీన్ వైల్ మనం రైస్ని కూడా కుక్ చేయాలి కదా, సో వాటర్ ఎంత కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్సెస్ వాటర్ అంతా మనం లాస్ట్లో రైస్ కొంచెం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఎక్సెస్ వాటర్ తీసేస్తాం కాబట్టి ఈ వాటర్లో కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసాము. సాల్ట్ అయితే మీ టేస్ట్ని బట్టి, వాటర్ సాల్టీగా అనిపించేదాకా వేసుకోవడం బెటర్ నా ఒపీనియన్ అయితే. ఎందుకంటే మేము లాస్ట్ అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత సాల్ట్ కొంచెం తగ్గింది. సో సాల్ట్ కొంచెం మీకు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవడమే బెటర్. ఈ లోపు నేను కొరియాండర్ అండ్ పుదీనా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ మీ అందరికీ తెలిసినట్టుగానే. ఈ బిర్యానీ స్పైసెస్ ఇందాక ఆనియన్స్ని ఫ్రై చేసాం కదా ఆయిల్, ఆ ఆయిల్లోనే వేస్తాం, ఎందుకంటే ఆయిల్ చాలా టేస్టీగా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేస్తే. ఇవి ఇంకొన్ని ఆనియన్స్ యాడ్ చేసాము, ఒక టూ టు త్రీ పచ్చిమిర్చి యాడ్ చేసి సార్ట్ చేసుకోవాలి ఇవన్నీ బాగా. అండ్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది, పెద్ద స్పూన్. ఇంకా తర్వాత పుదీనా అండ్ కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసేసి సార్ట్ చేసుకోవాలి బాగా. ఇందాక మనం కుక్ చేసుకున్నాం కదా మటన్ని, టూ విజిల్స్ వచ్చే వరకు ఆ మటన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అవన్నీ కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ పక్కన రైస్ యాడ్ చేసేస్తున్నాను. వాటర్ బాగా హీట్ అవ్వాలన్నమాట, బబుల్స్ వస్తుంది. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత తెర్లుతుంది అని అంటారు కదా, అలా వాటర్ తెల్లిన తర్వాత రైస్ వేసేయాలి. ఇందాక పక్కన సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా యాడ్ చేసేసాము. అండ్ ఇక్కడ దీన్ని బాగా సార్ట్ చేసుకుంటున్నాము. మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చండి దీంట్లో, ఎందుకంటే కింద అడుగు అంటుకుంటుంది కదా, అందుకని వాటర్ని బాగా యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీ లాగా తయారవుతుంది. ఇదిగోండి ఇక్కడ రైస్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. సో మనం ఇప్పుడు స్టవ్ పై నుంచి తీసేసి ఎక్సెస్ వాటర్ అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత ఇందాక మనం మటన్ గ్రేవీ ఉంది కదా, అది కింద ఫస్ట్ లేయర్ లాగా కింద బాటమ్ వేసుకోవాలి. దానిపైన అంతా రైస్ వేసుకున్నాము. పైన ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ గార్నిషింగ్ చేసేవన్నీ పైన వేసాం. అండ్ గీ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట.
సో అంతటితోటి బిర్యానీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మీన్ వైల్ ఇప్పుడు మనం క్రాబ్ని కుక్ చేసుకుంటున్నాము. మేము వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్స్ ఏమేమి అనుకున్నామంటే మటన్ బిర్యానీ, మటన్ ఫ్రై, ఇంకా దానిలోకి రైతా, ఇంకా fish curry and crab fry. Cut చేసుకున్న క్రాబ్ పీసెస్లో సాల్ట్, కారం అండ్ పసుపు ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసి బాయిల్ చేయాలి. అది కుక్ అయ్యే లోపు ఈ ఫిష్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేస్తాం. ఫిష్ కర్రీ కోసం ఒక వైట్గా ఉండే వెసల్ తీసుకోవాలి. దాంట్లో ఆయిల్, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంకా ఒక స్పూన్ కారం వేసుకొని బాగా సాట్ చేసుకోవాలి. దాని తర్వాత టొమాటోస్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా సాట్ అయిన తర్వాత ఫిష్ పీసెస్ వేసుకున్నాం దాంట్లో. ఇప్పుడు ఒక ఐదు స్పూన్లన్నా కారం సరిపోతుంది. ఇంకా ఒక స్పూన్ పసుపు, అలాగే ఫోర్ స్పూన్ సాల్ట్. సాల్ట్ మీ టేస్ట్ని బట్టి ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఫోర్ స్పూన్స్ వేసాము. ఇంకా లాస్ట్లో చింతపండు రసం. చింతపండు వచ్చేసి లార్జ్ లెమన్ సైజ్ తీసుకున్నాం. అంతే అండి, ఫిష్ అయితే కుక్ అయిపోతుంది అక్కడ. అండ్ మీన్ వైల్ ఈ క్రాబ్ని కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. సో కనుమ స్పెషల్ మన నాన్ వెజ్ ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో ఇది ఫిష్ పులుసు అండ్ అలానే పక్కనే crab fry and mutton biryani, mutton fry, అలాగే రైతా. ఇవి కూడా బాగుండినాయి టేస్ట్. మటన్ బిర్యానీలో కొంచెం సాల్ట్ తక్కువైంది, మీరు యాడ్ చేసుకోండి. సో ఇదే మా sankranti special vlog. ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And also do not forget to subscribe my channel guys. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video guys. Bye bye.